శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం గ్రామంలో mahasivarathri పర్వదినం సందర్భంగా కోట వీధిలో వెలిసిన శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయం మరియు గ్రామ దేవత శ్రీ చోళమాంబాదేవి, శ్రీ సోమేశ్వర స్వామి దివ్యక్షేత్రాల్లో mahasivarathri పర్వదిన వేడుకలు నిర్వహించే భక్తులతో కిటకిటలాడాయి. ఉపవాసాలతో శివాలయాల్లో రుద్రాభిషేకం, అర్చన, పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఇందులో ఆలయం కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
పురంలో వెలసిన శ్రీ కాశీ విశ్వేశ్వరాలయము ఇది. చాలా సంవత్సరాల నుండి ఈ ఆలయం ఉందన్నమాట. సుమారు నాలుగు వందల సంవత్సరాల నుండి ఈ ఆలయం చరిత్ర ఉంది. ఈ ఆలయం యొక్క లింగాన్ని మా తాత ముత్తాతలు చాలా అక్కడ కాశీ నుండి తలపైన లింగాన్ని మోసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నిర్విఘ్నంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. శివరాత్రి ఉత్సవాలు కూడా జరుగుతాయి. నాలుగు యామాలు నియమనిష్టలతో భక్తితో ఉదయము అయ్యే వరకు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సోమవారము పంచామృతాభిషేకం జరుగుతుంది. భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి ఈ స్వామిని అర్చిస్తే నిజంగా వారి వారి కోరికలు తీరుతాయి. తర్వాత ఈ ఆలయానికి ఉత్సవ విగ్రహ ఉత్సవ విగ్రహ దాతలు వచ్చేసి వరదయ్య గారు, తర్వాత శ్రీరామ్ దాసప్ప గారు. వాళ్ళు ఈ ఆలయానికి ఇప్పుడు జరుగుతుండే ఉత్సవ విగ్రహాలకు పూజ జరుగుతుంది కదా, వాళ్ళు ఇచ్చారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు జరుగుతుంది అన్నమాట. గణపతి విగ్రహాన్ని గౌరవం టీచర్ అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇచ్చారు. ఆ రోజు నుండి పూజా కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. భక్తులు వారి వారి కోరికలు తీర్చుకోవడానికి ప్రతి సోమవారము వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. భజనలు కూడా జరుగుతాయి కాబట్టి అందరూ పాల్గొవచ్చు భజనలో. తర్వాత ప్రతి శనివారము కూడా భజనలు చేస్తుంటారు అన్నమాట. ఉదయం తెల్లవారుజాములో చాలా బాగా ఉంటుంది. భక్తులందరూ పాల్గొని ఇంకా ఈ దేవాలయాన్ని సందర్శిస్తే చాలా బాగుంటుంది.